నిన్న సాయంత్రము కురిసిన అకాల వర్షము, గాలి దుమాలం మరియు వనగండ్ల వాడ పడి నర్సాపూర్ అసెంబ్లీలో అన్ని మండలాలలో కూడా మరి రైతులు పెద్ద ఎత్తున నష్టపోయారు. వడ్లు మొత్తము తయారైన వడ్లు వనగండ్ల వానకు మొత్తం వడ్లు రాలిపోవడం జరిగింది. చాలా వరి పొలాలలో ఎక్కడ తిరిగినా కానీ వరిలో మొత్తం మడిలో ఎక్కడ చూసినా కానీ వడ్లు ఎండపోసినట్టుగా కింద రాలిపోయినాయి. మరి అదేవిధంగా నిన్న మొన్న 2-3 రోజుల నుంచి కోతలు కూడా స్టార్ట్ అయినాయి. ఆ కోసిన కూడా కుప్పలు పోసిర్రు, మంచి స్థలాలు లేక కుప్పలు పోసిర్రు. అవి కూడా వడ్లు కూడా మొత్తం నానిపోయి నల్లగా కావడం జరిగింది. మరి ఈరోజు నర్సాపూర్ అసెంబ్లీలో పెద్ద ఎత్తున ఈ వర్షాల వల్ల చాలా మట్టుకు స్తంభాలు కూలిపోయినాయి. చిన్న చిన్న షెడ్లు అన్ని కూడా లేచిపోయినాయి, కొన్ని గోడలు కూలిపోయినాయి, కొన్ని ఇండ్లు కూడా కూలిపోయినాయి. ఇవన్నిటిని కూడా ప్రభుత్వము మరి గ్రహించి మరి వీళ్లకు నష్టపరిహారం అనేది ఏంటిది చేయాలి. మరి ఇప్పటికైతే చూసినట్టయితే టోటల్గా వరి మొత్తం అందరి వచ్చినాయి. 70% మొత్తం వడ్లు రాలిపోయి రైతులంతా కూడా దీనాస్థితుల పరిస్థితిలో ఉన్నారు. వారికి భారీ ఎత్తున నష్టం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాము, మరి ప్రభుత్వము ఉన్నట్టయితే ఈ రైతుల కోసం వీళ్ళ నష్టపరిహారం ఏంటిది అనేది ఎంబడే చెప్పాలి. అదేవిధంగా కల్లాలలో ఉన్న వడ్లు కూడా ఎప్పుడు కానీ కొయ్యంగానే 2-3 రోజులలో వాళ్ళ వడ్లు ఎండుతున్నాయి. ఆ వడ్లను కూడా ఎంబడెంబడే కల్లాల మీద తీసుకొని వడ్లను ఎంబడే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొనాలి. మరి ఇప్పుడు చాలా గ్రామాలలో లైటింగ్ వ్యవస్థ కూడా కరెంటు స్తంభాలు పడిపోయి లైటు రాని కరెంటు లేని పరిస్థితి ఉన్నది. మరి ఈ స్తంభాలు కూడా ఎంబడే నేను నర్సాపూర్ ఏడీ గారికి ఒకటే చెప్తున్నా ఏంటిదంటే, మీరు ఎంబడే యుద్ధ ప్రాతిపదికన మరి ఈ యొక్క కరెంటు స్తంభాలను, ఇరిగిపోయిన స్తంభాలను అన్నింటినీ పునరుద్ధరించి మళ్ళీ కొత్త స్తంభాలను వారికి ఏర్పాటు చేయాలని, మరి అదేవిధంగా ఆర్డీఓ గారికి ఈ నష్టపోయిన రైతులకు అందరికీ కూడా నష్టపరిహారాన్ని ఖచ్చితంగా తొందరగా ఇప్పించాలని కోరుతున్నాను. మరి కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానన్నది 2 లక్షల రుణమాఫీ కాదు, సరే ఆ రుణమాఫీ సంగతి పక్కకు పెట్టుర్రి, కనీసం ఇప్పటికైనా రైతులను పట్టించుకొని ఈ యొక్క రైతుల ఘోష విని మరి వీళ్ళకి నష్టపరిహారం ఎంబడే ప్రతి ఎకరాకు నష్టపరిహారం 20 నుంచి 30 వేల రూపాయలు చెల్లించాలని చెప్పి బీజేపీ పార్టీ తరఫున మేము కోరుతున్నాము.